ఏపీ బీజేపీ నేతలు స్పీడ్ పెంచారు. అధికార పార్టీ టార్గెట్గా విమర్శలు గుప్పిస్తున్నారు. అవినీతిలో కూరుకుపోయిన పార్టీలతో పొత్తు పెట్టుకోమంటూ స్పష్టం చేశారు.
ఏపీలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు పార్టీ కార్యక్రమాల్లో స్పీడ్ పెంచాయి. అనంతపురంలో పర్యటించిన ఏపీ బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ రాష్ట్ర ప్రభుత్వంపై కీలక కమెంట్స్ చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. కనీసం గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేసే పరిస్థితి లేదంటూ ఆరోపించారు. రైతులు ఇబ్బందులు పడుతుంటే మంత్రులు ట్వీట్లకే పరిమితమయ్యారని విమర్శించారు. ఓట్ల విషయంలో జగన్ ప్రభుత్వం మోచేతి నీళ్లు తాగే అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. అవినీతిలో కూరుకుపోయిన పార్టీలతో బీజేపీ ఎలాంటి పొత్తు పెట్టుకోదన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే కేంద్రం సహకరిస్తుందన్నారు.
ఈ రాష్ట్రంలో మాత్రం సంక్షేమం పేరుతో మాయమాటలు చెప్తూ అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేసి గాలి మాటలు మాట్లాడుతూ పరిపాలన చేస్తున్నారు. ఎక్కడ ఎందుకు ఒక్క సాగునీటి ప్రాజెక్టు మీద ఒక పైసా విధించలేదు. ఇంకా అభివృద్ధి మీకు చెప్పనవసరం లే. రహదారుల పరిస్థితి ఎలా ఉందో, ఒక్క అంగుళం కొత్త రోడ్డు నిర్మించకపోగా ఏర్పడిన గుంతల్లో మట్టి పోసే పరిస్థితి కూడా రాష్ట్రంలో ఉంది.
విజయవాడలో జరిగిన ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి హాజరయ్యారు. వాజ్పేయి జయంతి సందర్భంగా నివాళులర్పించారు. వాజ్పేయి రాజనీతి కలిగిన వ్యక్తి అంటూ కీర్తించారు. వాజ్పేయి చేసిన సంస్కరణలు రాష్ట్రాల్లో మార్పులకు నాంది పలికాయన్నారు. వాజ్పేయి నిజమైన వారసులు బీజేపీ కార్యకర్తలేనన్నారు. వచ్చే ఏడున విశాఖలో ఓబీసీ సమావేశం భారీ ఎత్తున నిర్వహిస్తామని చెప్పారు పురంధేశ్వరి.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు, మేమే బూట్లు ఇస్తున్నాం, మేమే బ్యాగులు ఇస్తున్నాం, మేమే పుస్తకాలు ఇస్తున్నాం, మేమే యూనిఫామ్ ఇస్తున్నాం అని వారు చెప్పొచ్చు. కానీ సర్వశిక్ష అభియాన్ కింద ఇవన్నీ కూడా ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఏదైతే వాజ్పేయి గారు ఒక చక్కటి నవతరాన్ని తయారు చేయాలి అనేటువంటి భావనతోటి సర్వశిక్ష అభియాన్ని వారు ప్రవేశపెట్టారు. నేటికి అదే కొనసాగిస్తూ ఆ కార్యక్రమం కిందే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళకు కూడా సహాయం అందుతున్నటువంటి పరిస్థితి.
మరోవైపు వచ్చే లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ చేసిన బీజేపీ పార్టీ శ్రేణులతో కలిసి పదాధికారుల సమావేశం, ఓబీసీ మోర్చా మీటింగ్లో నిర్వహిస్తోంది. పలు కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళుతోంది.